Welcome to A P spot news. నా పేరు సుమలత. శ్రీ‌కాకుళం జిల్లా రణస్థలం మండలం కొమ‌ర‌వాని పేట గ్రామానికి చెందిన పోలిరాజుకు లంగ్ క్యాన్సర్ వచ్చి ఏళ్లు గడిచిన ఆర్థిక స్థితి గతులు సరిగ్గా సహకరించకపోవడంతో గ్రామ నాయకుల చొరవతో స్థానిక ఎమ్మెల్యే యాభై వేలు ఆర్థిక సహాయం చేసి పలాస పర్యటనలో ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్లడంతో మరో లక్ష రూపాయలు చెక్ను జిల్లా కలెక్టర్ అందజేయడంతో నేడు బాధిత కుటుంబానికి మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ చెక్ను అందజేశారు. దీంతో పోలిరాజు కుటుంబ సభ్యులు సీఎం జగన్మోహన్ రెడ్డికి, స్థానిక ఎమ్మెల్యేకి, స్థానిక వైసీపీ నాయకులకు ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు కొమర పోలరాజు. దేవుడు నా పరిస్థితులకు ఉన్నంతకి, మా వాళ్ళు జగన్మోహన్ రెడ్డి వెళ్ళినంతకి, దేవుడు జగన్మోహన్ రెడ్డి స్పందించినంతకి, దేవు జగన్మోహన్ రెడ్డి నాకు సహాయకరం చేసినందుకు ధన్యవాదాలు.
చర్ల ఈ పంచాయతీ సర్పంచ్ మూడు మూడు టర్ములు నేను సర్పంచ్గా చేశాను. ఈ గ్రామం అంతా పూర్వంకా నుంచి వైఎస్ఆర్లో ఉంది. ఇక్కడ మంచి ఈ పోలోడు అనే కుర్రోడు మంచి యాక్టివ్గా కార్యకర్తగా పనిచేస్తున్నాడు. ఇంచుమించు సంవత్సరంన్నర కానించి ఆయనకి క్యాన్సర్, లంగ్ క్యాన్సర్ వచ్చింది. చాలా పూర్ కుటుంబం, ఆయన మీద కుటుంబం కూడా ఆధారపడి ఉంది. మందులు కొనుక్కోవడానికి ఆరోగ్యశ్రీ ఉన్నంత వరకు పర్వాలేకుండా అయింది, కానీ తర్వాత ఆరోగ్యశ్రీ అయిపోయిన తర్వాత మందులు కొనుక్కోవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డాడు. అందుకు కార్యకర్తలు అందరము ఆలోచించి మన సీఎంకి ఈ సమస్యను సీఎంకి తెలియపరచడం జరిగింది. నేను మొన్న టెక్కలి పలాస ఇది కిడ్నీ హాస్పిటల్ ఓపెన్ చేయడానికి వచ్చినప్పుడు మేము కలవడం జరిగింది. ఆయన పెద్ద మనసుతో ఆలోచించి ఈ పోలోడన్న కుర్రోడికి లక్ష రూపాయల ఆర్థిక సాయం చేయడం జరిగింది.